నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సజ్జన.
ఈ క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి గురుగారు.
తులారాశి వారికి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరం దివ్యంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8గా ఉంది. అంటే ఆదాయం మాకు 2 ఉందండి, ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయండి అని అనుకుంటాం జనరల్గా. ఆదాయ వ్యయాలలో అంటే not only incomes అన్నమాట, మనకు వచ్చేటటువంటి కష్టాలు, సుఖాలు, నష్టాలు, లాభాలు. లాభాలు తక్కువ ఉన్నాయి, నష్టాలు ఎక్కువ ఉన్నాయని అర్థం. అంటే మనం అయ్య బాబోయ్ ఈ నష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయండి, కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయండి అని అనుకుంటాం. ఇక్కడ మనం ఆదాయం 2 అంటే లాభాలేమో 2 ఉన్నాయి, 8 నష్టాలు ఉన్నాయి అని అనుకుంటాం కదా. దీన్ని బట్టి చూడగానే స్కెలిటన్ ఐడియా, అమ్మో చాలా కష్టాలు ఉన్నాయి, అసలు బాగాలేదు ఈ సంవత్సరం అనుకుంటాం. కానీ అలా కాదు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి సంబంధం చూస్తారు ఒక అమ్మాయికి. ఆ అమ్మాయిని కూర్చోపెడతారు పెళ్లి సంబంధం అని. ఇంట్లో వాళ్ళు వేధిస్తూ ఉంటారు, పెళ్లి చేసేసుకో పెళ్లి చేసేసుకో అని. పెళ్లి సంబంధంలో కూర్చోబెడతారు పెళ్లి చూపుల్లో. ఇదే కష్టం, పెద్ద కష్టం. ఆ అమ్మాయికి ఇష్టం లేనప్పుడు ఇది కష్టంగా అనిపిస్తుంది. ఇలాంటి బుల్బుల్లి కష్టాలు అనేటటువంటి వస్తాయని అర్థం, అంతే. అంతేగాని ఓ బాలేదని కాదు. అలాగే లాభాలు 2 ఉన్నాయి. లాభాలు రెండిట్లలో వీళ్ళకి జాక్పాట్ కొడతారు ఈ సంవత్సరం. అంటే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు రావచ్చు. వాళ్ళ కెరీర్లో డెవలప్మెంట్, ఒక జాబ్ సాటిస్ఫాక్షన్, ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ లాభమే, ఇలా అనమాట. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5గా కనబడుతోంది. అంటే మనల్ని గౌరవించేవాళ్ళు ఒకళ్ళు అయితే అవమానించేవాళ్ళు 5గురు అని చెప్తుంది. అయ్య బాబాయ్ నన్ను అందరూ తిడతారా అండి అంటే మీ వెనక తిడతారు. ఎలా? వాళ్ళు ఎవరైనా తప్పు చేశారనుకోండి, మీరు ఊరుకోరు, గట్టిగా ఇస్తారు లెఫ్ట్ అండ్ రైట్. అప్పుడు తిట్టుకుంటారు కదా, అక్కడ నలుగురు తిట్టుకుంటారు. అంటే ప్రపోర్షనేట్గా ఎక్కువ మంది, ఇంతకుముందు ఒకటి తిట్టుకునేవాడు ఇప్పుడు నలుగురు తిట్టుకుంటారు, ఈ విధంగా అన్నమాట. కాబట్టి ఓవరాల్గా ఈ తులారాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవాలి. కారణం ఏంటంటే 6వ ఇంట్లో రాహు ఉన్నాడు. శత్రువులు మిత్రులుగా చేస్తాడు, అన్ని పనుల్లో విజయం తీసుకొస్తాడు చక్కగా. ఈ రాహు అంటే ఏంటి? మాయాజాలం. అంటే మీరు వెళ్ళి ఒక పని కోసం ఎవరినైనా అడిగారనుకోండి, మీ మొహం చూడగానే వాళ్ళు మాయలో పడిపోతారు, చేసి పెట్టేస్తారు మీకు. అయితే 5వ ఇంట్లో శని ఉన్నాడు.
మీకు కుటుంబంలో మీకు ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. కుటుంబంలో ఇబ్బంది, పిల్లల ఇబ్బంది చేస్తుంటే మాకు సుఖం ఎక్కడ ఉందండి అనుకుంటారు. పెళ్లి కానిటువంటి వాళ్ళకి పెళ్లి చూపులు పెడుతూ ఉంటారు. వివాహాలైనటువంటి వాళ్ళేమో స్కూళ్ళల్లో వెయ్యాలి, సీట్ల కోసం కష్టపడడం, అదే స్కూల్ కావాలి మాకు అని అనడం, ఆ స్కూల్లో సీటు ఇప్పుడు పిల్లలకు పెట్టండి రా పరీక్షలు అంటే పేరెంట్స్కి పెడుతున్నారు ఈ స్కూల్స్. అంటే పేరెంట్స్కి ఇంటర్వ్యూ అంటే ఏంటి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని అంచనా వేయడం కోసం ఫీజు వీళ్ళు కట్టగలుగుతారా కట్టలేరని, ఇది తలపోట్ల కింద వస్తుంది. పేరెంట్ మీటింగ్ పిలుస్తారు, పిల్లోడికి మార్కులు తక్కువ వచ్చినాయండి అని వీళ్ళు పాఠాలు చెప్పండి రా అని టీచర్లకి చెప్తే వాళ్ళు పాఠాలు చెప్పడం మానేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, మీరు బాగా చదివించాలండి అంటారు. అంటే మేము చదివించడానికి మీ దగ్గర ఎందుకండి వేయడం అంటే మీకు కూడా బాధ్యత కూడా ఉందండి, ఇలా చిన్న చిన్న కష్టాలన్నమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అష్టమ గురుడు, ఇది మెయిన్ ప్లానెట్ అనమాట. ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎంత వచ్చినా సరే ఖర్చు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అష్టమ గురుడు. అయితే మీకు అప్పులు మాత్రం బాగా పుడతాయి అన్నమాట. ఇకపోతే 12వ ఉన్నటువంటి కేతువు చూద్దాం. ఈ కేతువు ఏం చేస్తాడు, చక్కగా భక్తిని పెంచుతాడు, గౌరవాన్ని పెంచుతాడు, తర్వాత దూరదృష్టిని పెంచుతాడు, అసహనాన్ని కూడా పెంచుతాడు. అంటే సహనం పెంచుకుంటే కనుక మనకి ఇంకా లాభాలు ఎక్కువగా ఈ తులారాశి వారికి గోచరిస్తున్నాయి.
మరి అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఏప్రిల్ నుంచి జూలై నెల వరకు మొదటి పార్ట్లో మనకి 4 నెలల పార్ట్లో బ్రహ్మాండంగా ఉంది. మనకి ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు, తర్వాత నాసా, ఇస్రో, ఇలా ఎన్ఆర్ఎస్సి ఇలాంటి హాల్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఇలా సంస్థలు పనిచేస్తున్న వాళ్ళు బాగుంటారు. టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా బాగా వస్తాయి, టైంకి వచ్చేస్తాయి. ఇక రెండవ పార్ట్లో అంటే ఆగస్ట్ నుంచి డిసెంబర్ నెల వరకు చేసేటటువంటి వాళ్ళకి కాస్త మనశ్శాంతి తగ్గడం, వర్క్ లోడ్ పెరగడం, ఆఫీసర్ల హెరాస్మెంటు ఇలాంటివన్నీ కూడా టార్గెట్కి మనం రీచ్ కాలేకపోయాము అనేటటువంటి కాస్త మనశ్శాంతి సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు వర్క్ చేస్తారు కానీ వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, అది మీకు పూర్తి చేస్తున్నా సరే పూర్తి అవ్వకపోవడము, సాటిస్ఫాక్షన్ లేకపోవడము ఇలా ఉంటుంది. ఆ తర్వాత థర్డ్ పార్ట్ దగ్గరికి వద్దాం, జనవరి నుంచి ఏప్రిల్ 2025 వరకు ఇక్కడ మళ్ళీ విజయం సాధిస్తారు. ఆ తర్వాత అనుకున్న ఇంకా పని తీసుకురా, ఇంకా పని తీసుకురా అనేటటువంటి విధానంలో మీరు వెళ్తారు. డిఫెండింగ్ పాలసీ కాకుండా అటాకింగ్ పాలసీతో మీరు అనుకున్నవి సాధిస్తారు. కాబట్టి కొత్త వ్యాపారాలు వీళ్ళు ఏవైతే పెట్టాలనుకునేటటువంటి వాళ్ళకి ఇది శుభ సమయం, ఈ సంవత్సరం పెట్టుకోవచ్చు. అలాగే వృత్తి వ్యాపారాల్లో ట్రాన్స్ఫర్లు కూడా మీకు కోరుకున్న చోట్లకి మీకు వస్తాయి.
అఖండమైనటువంటి గుర్తింపు మీకు రావడం జరుగుతుంది తులారాశి వారికి.
మరి అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వీరు కొత్త వ్యాపారాలు ఎప్పుడు ప్రారంభించవచ్చు అంటారు? ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
ఇప్పుడు మనము వ్యాపారపరంగా ఆరో ఇంట్లో రాహు ఉన్నాడు. వ్యాపారానికి కావాల్సిందే మాయ, మాయ రాహు బాగున్నాడు, మాటలు మాటలు. కాబట్టి ఈ రాహు బాగున్నాడు కాబట్టి అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి. ఇక శని బాగుండలేదు, స్వక్షేత్రగతుడైనాడు, 50% డ్యామేజ్ అయిపోయాడు. అందువలన మనము ఇనుము జోలికి వెళ్ళకూడదు. ఇనుము సంబంధించిన వ్యాపారాలు, ఈ ఐరన్ ఇండస్ట్రీసు, ఈ వెల్డింగ్ షాపులు, ఇవి మనం కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి. కాస్త పెట్టుబడులు ఎక్కువ ఆకర్షిస్తాయి. మనం పెట్టిన పెట్టుబడి వెంటనే రావన్నమాట. ఇవి మనకు తలపోట్లు తీసుకొస్తాయి. అలాగే చిట్టి పాటలు, చిట్ ఫండ్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, స్కూళ్ళు, దేవాలయాలు. దేవాలయాలు అంటే కలెక్షన్సే. చాలామంది దేవాలయాలు బిజినెస్ ఎలాగ వద్దండి అని అడుగుతారు. How come it business అంటారు. బిజినెస్సే అది దేవాలయాలు. మరి చక్కగా చెప్పుల దగ్గర పెట్టిన దగ్గర నుంచి రూపాయి లేని వాడిని గుళ్ళోకి రానివ్వరు. ఎందుకంటే చెప్పులు పెట్టాలి వాడు, అక్కడ లోపల టికెట్ అంటారు, ఇలా అన్నమాట. సో మరి ఈ వీళ్ళకి ఇది తలపోట్లు వస్తాయన్నమాట. ఈ గుళ్ళ ఈ దేవాలయము అనేది భక్తి అనేటటువంటిది స్పిరిచువల్గా ఆంతరికంగా కేతు 12లో ఉన్నాడు కాబట్టి దేవుడు దేవాలయాల్లోనే ఉండడు, అణు అణువులోనూ ఉంటాడు అనేటటువంటి విధానంతో ముందుకెళ్తారు. కొన్ని దేవాలయాలు మంచిగా పాపం రాబడలేనటువంటి దేవాలయాలు సాంప్రదాయబద్ధంగా నడుస్తున్నాయి. ఎగ్జామ్షన్స్ మ్యాక్సిమం 80% టెంపుల్స్ అలా తయారైపోయినాయి. కాబట్టి ఈ ఎవరైతే ఈ యొక్క రాశి వాళ్ళ తులారాశి వాళ్ళ టెంపుల్స్ నడుపుతున్నారో అటువంటి వాళ్ళకి చక్కగా లాభాలు ఉన్నాయి. ఆశ్రమాల పేరులతో ఆశ్రమాల బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకు కూడా చక్కగా లాభాలు ఉన్నాయి, కానీ తలపోట్లు ఉంటాయి ఆ విధంగా. ఎందుకనంటే అష్టమ గురుడు కాబట్టి ఈ విధంగా మనము ఈ అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు పెట్టుకోవాలా, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు పెట్టుకోవాలా, ఇనుము బిజినెస్లు మనకు వద్దు. ఆ తర్వాత ఈ యొక్క హోటళ్ళు, బట్టల షాపులు మనం ఎప్పుడు పెట్టుకోవాలంటే 7 జూలై 2024 సంవత్సరంలో మంచి అనుకూలమైన టైము. అలాంటి వ్యాపారాలు, ఫ్యాన్సీ స్టోర్స్ ఇవన్నీ కూడా చేస్తాం. అలాగే మనకి 2 డిసెంబర్ 2024 సంవత్సరంలో ఈ వ్యాపారాలు చక్కగా హాస్టల్స్ ఇవన్నీ కూడా ఈ శుక్రుడు మనకి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి అప్పుడు కూడా స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
మరి వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా ఈ యొక్క తులారాశి వారికి బాగానే ఉంటుంది. అయితే అబ్డామన్, కడుపు, స్టమక్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి. ఆ తర్వాత అష్టమ గురుడు ఆర్థిక పరంగా మనం ఏమైపోతాము అనే టెన్షన్స్, దాని నుంచి మనకి ఈ యొక్క 3 ఏప్రిల్ అంటే మనకి ఈ యొక్క బుధుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అది అలాగా ఆయన 25 ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నాడు. కాబట్టి ఈ ఎప్పటి వరకు అంటే మే వరకు ఈ పీరియడ్లో బాగుండవు. నరాల వీక్నెస్లు, ఓవర్గా ఎక్సైట్ అవ్వడము, ఇలాంటి సమస్యలు అనేటటువంటి ఎదుర్కొంటారు. అయితే మళ్ళీ మనకి ఎప్పుడు చక్కగా రెండవ పార్ట్లో మనం కనుక చూసుకుంటే 5 ఆగస్టులో బుధుడు వక్రించి సింహరాశిలో ఉంటాడు. కాబట్టి అక్కడ మనకి వక్రించినటువంటి బుధుడు ఓవర్ ఎక్సైట్మెంట్లు ఇచ్చినా కూడా మనకి ఆరోగ్యం ఏమీ పెద్దగా జనరల్ హెల్త్ని డిస్టర్బ్ చేయదు. అలా మానసికంగా అనిపిస్తూ ఉంటుంది.
మరి వీరికి కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అనేసి అంటారు?
కుటుంబ పరంగా వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఈ తులారాశి వాళ్ళు ఎడ్డమంటే తెడ్డం అంటారు అని వాదిస్తారు అనేటటువంటి ఈ వెనికిడి ఉంది. అంటే వీళ్ళు చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్తారనమాట. అది కుటుంబ సభ్యులు కానివ్వండి, బయట వాళ్ళకి కానివ్వండి, అది ఇష్టపడరు. కాబట్టి లౌక్యంగా చెప్పడం కనుక నేర్చుకున్నట్లయితే వీళ్ళు కుటుంబం నుంచి ఫుల్ సపోర్ట్ వస్తుంది. మొదటి ఈ ఏప్రిల్ నుంచి ఈ యొక్క జూలై నెల వరకు విపరీతమైన ఒత్తిడి పెడతారు, పెళ్లి సంబంధాలని లేకపోతే ఇంకోటను. ఆ తర్వాత మళ్ళీ స్లో చేస్తారు. ఎప్పటి నుంచి మనకి ఆగస్ట్ నుంచి 2024 సంవత్సరము డిసెంబర్ నెల వరకు. ఆ తర్వాత మళ్ళా ఈ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు జనవరి నుంచి ఏప్రిల్ వరకు యావరేజ్గా ఉంటారు. తటస్థంగా ఇంకా నీ ఇష్టం అమ్మ, చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు అనే విధానంలో వెళ్తారనమాట. కాబట్టి కుటుంబ పరంగా బాగానే ఉంది, సపోర్ట్ బాగానే ఉంది అని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే శని పంచమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి కాస్త టెన్షన్స్, అన్నెసరీ టెన్షన్స్, అన్నెసరీగా మీరు ఫుల్ బిజీగా ఉద్యోగం కోసం ట్రై చేస్తుంటే ఇక్కడ పెళ్లి చూపులు అంటారు. ఇలాంటి సమస్యల్లో ఈ కుటుంబ కోఆపరేషన్ అనేటటువంటిది ఉంటుంది.
మరి అలాగే విద్యార్థులకు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకి గడ్డు కాలం అని చెప్పాలి. బాగా చదవాలి వీళ్ళు, డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టి విదేశాలకు వెళ్ళాలి. మరి విదేశాల్లో అయితే వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. 12 ఉన్నటువంటి కేతు పంపిస్తాడు, కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే అలాగే సాఫ్ట్వేర్ జాబులు, ప్రైవేట్ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకుల దగ్గరకు వచ్చేసరికి మనకి వీళ్ళకి 16 ఆగస్టు 2024 సంవత్సరంలో ఖచ్చితంగా పదవులు వస్తాయి. నామినేటెడ్ పదవులు ఏవో రావడం అనేటటువంటి జరుగుతాయి, ఎలక్షన్స్ అయిపోతాయి కాబట్టి. అలాగే 13 ఏప్రిల్ 2024 సంవత్సరం కూడా మనకి మొదటి పార్ట్లో కూడా మనకి 14 మే లోపల రావడం అనేటటువంటిది అవకాశం మనకి కనబడుతుంది. అండ్ థర్డ్ పార్ట్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే జనవరి నుంచి ఏప్రిల్ 2025 సంవత్సరం వరకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది రాజకీయ నాయకులకి.
మరి వీరికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగం దగ్గరకు వచ్చేసరికి చక్కగా వీళ్ళకి 18 సెప్టెంబర్ 2024 సంవత్సరంలో వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇక సంతానం సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంకా కొంతకాలం వెయిట్ చేయాలి. వీళ్ళకి సంతానం కూడా అంటే జనరల్గా కలగదాండి అంటే కొంతమంది కలుగుతుంది. ఎండాకాలం ఎండలు ఎక్కువగా వస్తాయండి అంటాం. ఆ విధంగా సంతానం తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం తక్కువగా ఉంది, గురుడు అష్టమ స్థితిగతుడై ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది గోచార రీత్యా. ఇది పర్సనల్ చార్ట్స్ని చూసిన తర్వాత వాళ్ళకి సంతాన యోగం అంటే సంతానం కలుగుతుంది.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారు?
కోర్టు సమస్యలకు వచ్చేసరికి మనకి 26 ఆగస్టు 2024 సంవత్సరంలో వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి తీర్పులు రావడం జరుగుతుంది. 1 జూన్ 2024 సంవత్సరంలో మొదటి పార్ట్లో వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. అప్పుడు కనుక తీర్పులు రిజర్వ్ చేయబడి ఉంటే, అందువలన దానికోసం ఏం ఆలోచించక్కర్లేదు. ఫుల్గా మృష్టాన్న భోజనం తిన్న తర్వాత నిద్ర ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా చక్కగా ఈ యొక్క కోర్టు తీర్పులు అనేటటువంటిది మీకు కృషి లేకుండా మీకు అనుకూలంగా మీకు వస్తాయి. అంత అనుకూలంగా ఉందన్నమాట ఆ నెలలో. దానికి కారణం ఏంటంటే మనకి 1 జూన్ తర్వాత కుజుడు ఫుల్ స్వక్షత్రగతుడై బలంగా ఉంటాడనమాట. నిద్రపోతున్నా సరే నిద్ర ఎలా వస్తుందో కోర్టు తీర్పులు కూడా మీకు అంత మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఆశించకుండా వాటిలంతటికీ అవి మీకు అనుకూలంగా వచ్చేస్తాయి.
గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
వాహన యోగాలు ఇస్తాడు కానీ తలపోట్లు ఇస్తాడు. ఆ బళ్ళు కొన్న తర్వాత పిల్లలకి ఇస్తారు. పిల్లలు మైనర్లు అయ్యి లైసెన్సులు లేకుండా వేసుకెళ్ళి మీకు కేసుల్లో పెట్టిస్తారు, పెనాల్టీలు కడతారు మీరు. ఆ తర్వాత గృహయోగాల దగ్గరికి వచ్చేసరికి అధికమైనటువంటి రేట్లతో కొంటారు. ఎక్కువ రేట్లు, తక్కువ రేట్లు కాకుండా ప్రెస్టేజ్కి వెళ్ళి కొనాలి అనేటటువంటి పట్టుదలతో. అలాగే మీ పాత ఇళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి, మీ ఊర్లలో ఉన్నటువంటి ఇళ్ళు, ఆ ఇళ్ళన్నీ కూడా తక్కువ రేట్లకి అమ్మడం జరుగుతుంది. ఇక్కడేమో ఎక్కువ రేట్లకి కొనడం అయితే కొంటారు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశివారు గురుడికి శనికి చేసుకోవాలి, శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామి వారికి శనివారం నాడు పూజ చేసుకోవాలా, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలా, శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మనం ఇంచుమించు కనీసం తెల్లవారుజామున మనం ఇవ్వలేము కాబట్టి 3 గంటలకి 6 గంటలకి మీరు ఇచ్చుకోవాలి. అలాగే దగ్గరగా ఉన్నటువంటి గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఏమంటే ఒక్కసారి దర్శనం చేసేసుకుంటే నాకు అయిపోతుందా? కాదు, అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్లో స్వామివారిని సరెండర్ అవ్వాలి. ఒకసారి వెళ్ళినా దత్తాత్రేయుల వారికి చక్కగా ప్రేమతో గురువు కాబట్టి ఆ గురువు క్షేత్రాలకు మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఈ గ్రహాలు పనిచేస్తాయి.
అలాగే గురువుగారు, క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, గురువుని కానీ శనికి కానీ చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే హనుమంతుడిని కానీ ఇటు వెంకటేశ్వర స్వామిని కానీ ఎలా